ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, అమ్మ మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ఈ ప్రపంచానికే రక్షణ. ఎందుకంటే మనము యేసునాథుని దివ్యమైన శరీర రక్తాల మహోత్సవాన్ని జూన్ నెల 22వ తారీఖున మహోత్సవముగా గొప్ప పండుగ మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ కొనియాడబోతుంది. అవునా? ఎస్. నువ్వు నేను మన అమ్మ నాన్నలకి ప్రేమకి ప్రతిరూపం. మనకి రక్తముంది, మాంసం ఉంది. అదేవిధంగా యేసుప్రభుల వారికి రక్తం ఉంది, దేహం ఉంది. అవునా? ఎస్. అయితే ఈ రక్తము, ఈ దేహము ఎక్కడ తయారయ్యాయి? అమ్మ మరియ తల్లి గర్భములో. మరి అమ్మ మరియ తల్లి గర్భములో రక్తముతో ఒక రక్తపు ముద్ద తయారైంది కదా. ఆ రక్తములో పాపముంటే యేసుప్రభుల వారు చిందించిన రక్తానికి పాప విమోచన ఎలా దొరుకుతుంది? దొరకదు కదా. అంటే రక్తములో పాపమే లేదు. అమ్మ మరియ తల్లి దేహంలో కూడా పాపమే లేదు. ఎందుకంటే మొదటి కొరింథీ 6వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసాము, దేవుడు మనలను వెల ఇచ్చి కొనెను కనుక మన దేహముతో ఆ దేవాతి దేవుణ్ణి మనం మహిమపరచాలి అని. అవునా? ఎస్. కాబట్టి ఆ తల్లి తన దేహముతో, తన యొక్క జీవితంతో, సమస్తముతో ఆ దేవాతి దేవుణ్ణి మహిమపరిచింది. అందుకే అమ్మ.